మిర్యాలగూడ పట్టణంలోని సాగరుడులో నూతనంగా ఏర్పాటు చేసిన బాబా డాలర్ షాపీని శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి ఆదివారం ప్రారంభించారు. ఎమ్మెల్యే జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని షాపీ నిర్వాహకులు ఆయన చేత కేక్ కటింగ్ చేయించారు. బాబా డాలర్ షాపీలో అన్ని దేశాలకు సంబంధించిన కరెన్సీలు మార్చడంతో పాటు దేశీయ, విదేశీయ ప్రయాణాలు చేయవారికి టికెట్స్ బుకింగ్ చేయనున్నారు. విదేశాల నుండి పంపించే డబ్బులను కూడా ఇక్కడ తీసుకునే అవకాశం కల్పించారు. విదేశాలలో చదువుకునే వారికి స్టడీ వీసా, విదేశీ విహారయాత్రలకు ప్యాకేజీలు, ఇండియా టూర్స్ ప్యాకేజీలు బుకింగ్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మిర్యాలగూడ ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే కోరారు. కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొదిల శ్రీనివాస్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు పగిడి రామలింగయ్య యాదవ్, మాల మహానాడు జాతీయ అధ్యక్షులు రవి, నిర్వాహకులు షఫీ తదితరులు పాల్గొన్నారు.
మిర్యాలగూడ పట్టణంలో బాబా డాలర్ షాప్ని మా మిత్రులు షఫీ గారు ఆధ్వర్యంలో ఈరోజు షాప్ పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మిర్యాలగూడ శాసనసభ్యులు బిఆర్ఎన్ గారు వచ్చి ఈ యొక్క బాబా డాలర్ షాప్ను ఓపెన్ చేయడం జరిగింది. ఇది గతంలో మిత్రుడు షఫీ గారు కూడా కొంతకాలం ఒక వ్యాపారాన్ని చేయడం జరిగింది. అందరి సౌకర్యార్థం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఇంటర్నేషనల్ డాలర్స్ కానీ అదేవిధంగా దాని మార్పిడి కానీ ఏదైనా జరగాలంటే చాలామంది పిల్లలందరూ కూడా అమెరికా, అదేవిధంగా లండన్, కెనడా, వివిధ దేశాల్లో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మనకి డబ్బు రావాలన్నా, అదేవిధంగా మనం పోయేటప్పుడు మనకు కావాల్సిన డబ్బు కావాలన్నా కానీ చాలామంది ఆ ప్రాసెస్ కూడా తెలియక చాలామంది ఇబ్బంది పడుతున్న సందర్భంలో మన మిర్యాలగూడ పట్టణంలో దాదాపుగా అంటే మనకి దాదాపు 3-4 కాన్స్టిట్యున్సీ వరకు కూడా ఇక్కడ వచ్చి ఈ యొక్క సేవలు ఖచ్చితంగా వినియోగించుకోవచ్చు. ఎందుకంటే మనకున్న పరిధిలో ఈరోజు దినదినాభివృద్ధి అవుతున్నటువంటి మిర్యాలగూడ పట్టణంలో ఇది కూడా ఒక అవకాశంగా, అదే వినియోగదారులు కానీ అదేవిధంగా కస్టమర్స్కి ఒక అవకాశంగా ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మా మిత్రులు షఫీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఏదైతే కస్టమర్స్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ ఖచ్చితంగా, ఎందుకంటే ఏ అవకతవకలు ఉన్నా కానీ మనం క్షుణ్ణంగా కలిసి మనం ఆ డబ్బు మార్పిడి చేసుకుంటానికి ఒక అవకాశాన్ని మనం ఇచ్చినందుకు మనకు ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అదేవిధంగా బిఎల్ఆర్ అన్న గారికి కూడా ఈరోజు ఆయన పుట్టినరోజు ఘనంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సాగర్ మెయిన్ రోడ్లో బాబా డాలర్ షాప్ని బత్తుల లక్ష్మారెడ్డి గారు ఈరోజు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా బత్తుల లక్ష్మారెడ్డి గారికి ఈరోజు పుట్టినరోజు కావటం, బాబా షాప్ ఓపెనింగ్కి రావటం ఇది శుభ సూచకం. దేశ విదేశాల నుండి మరి భారతదేశంలో ఉన్న రూపాయికి విదేశాల రూపాయలకి విలువ ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి మూలధనాన్ని తీసుకొచ్చి భారతదేశంలో పెట్టుబడి పెట్టే విధంగా ప్రోత్సహించడంలో ఈ డాలర్ బాబా షాప్ని అద్భుతంగా వారు మిర్యాలగూడ ప్రజలకి, పుర ప్రముఖులకి, ఈ నియోజకవర్గాలలో ఉన్నటువంటి జిల్లా వ్యాప్తంగా ఎవరు వచ్చినా వారి యొక్క సేవలను ఉపయోగించే విధంగా మనకు అందుబాటులోకి తీసుకొచ్చారు. మరి విదేశాలకి చదువులకు పోవాలన్నా మరి ఆ పిల్లలకి అక్కడ స్కాలర్షిప్ల విధంగా కానీ, లేకుంటే ఆ డాలర్ని మార్పిడి చేసుకునే విధంగా కానీ, అక్కడ కొంతమందికి తెలియని పరిస్థితుల్లో విద్య లేని టైంలో ఇలాంటి సంస్థలు పెట్టి విదేశాలకు పంపే కార్యక్రమం కానీ, విదేశ డబ్బుని ఇక్కడికి తీసుకొచ్చే విధంగా కానీ, ఇక్కడ ఉన్నటువంటి డబ్బుని విదేశాలకి ఎట్లా మార్పిడి చేయాలనో వాళ్ళకి క్షుణ్ణంగా మరి పరిశీలన చేసి వారిని పంపే విధంగా, తీసుకొచ్చే విధంగా, పెట్టుబడులను ఈ దేశానికి, ఈ దేశంలో ఉన్న పెట్టుబడులను ఆ దేశానికి పంపే విధంగా ఈ షాపు ఉపయోగపడుతుందని చెప్పి మరి పేద ప్రజలకు, విద్య లేని పిల్లలకి, విద్య లేని వారికి విద్యను అందించే విధంగా దేశ విదేశాలకి మరి ఆ విమానాలు ఎక్కిపోవడానికి కూడా టికెట్లను బుక్ చేసే విధంగా బాబా గారికి అనేక గతంలో కూడా షాపు నడిపారు.